నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. శుభోదయం అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకుంటున్న అంశం ఏమిటంటే, అందరూ ఊహించినట్లుగానే అనుకున్నట్లుగానే అట్టహాసంగా నిన్న ఉదయం 11:35 ప్రమాణ స్వీకారోత్సవం ముగిసింది. ముగిసిన తర్వాత నిన్న సాయంత్రం మంత్రిమండలి సభ్యులతో చంద్రబాబు నాయుడుతో సహా 24 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రిమండలి సభ్యులతో కూర్చొని సమావేశం ఏర్పాటు చేయటం, ఈ సమావేశంలో కొత్తగా ఏర్పడిన మంత్రివర్గ సభ్యులకి సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. మీరెవరూ కూడా ఇంతకుముందు పాత పేషీలలో ఇంతకుముందు ఉన్నటువంటి పిఎల్ని కానీ పిఎస్ఎల్ కానీ పెట్టుకోవద్దు. మీరు నియమించుకునే పిఏపిఎస్లతో జాగ్రత్తగా ఉండండి, మంచివారిని నియమించుకోనండి అని సలహాలు సూచనలు ఇవ్వటం, మీ దగ్గరికి వచ్చిన ప్రతి ఫైలును కూడా క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోండి, ఎటువంటి ఆరోపణలు రాకూడదు, ఆరోపణలు దూరంగా ఉండండి సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత ఈరోజు సాయంత్రంగా వచ్చి సాయంత్రం సుమారుగా 4 గంటలకి రాష్ట్ర సచివాలయానికి చేరుకుని బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది. ఆ తదనంతరం వెంటనే ఎన్నికల ముందుగా ప్రకటించినటువంటి హామీలలో ముఖ్యమైనటువంటి డిఎస్సి పైనే తొలి సంతకం చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు పైన, మూడోది పింఛన్ నగదు పంపిణీ పైన, నాలుగోది అన్నా క్యాంటీన్లు, అదే నైపుణ్య గణన స్కిల్ సైన్సెస్ మీద తొలి 5 సంతకాలు ఉంటాయని భావిస్తున్నారు. ముందుగా ప్రకటించినటువంటి మెగా డిఎస్సి పైన తొలి సంతకం ఉంటుంది. చరిత్రలో నిలిచిపోయేలా ఈ 5 సంతకాల ఫైల్ పైన చేసే 5 సంతకాలు ఉంటాయని భావిస్తున్నారు. అదేవిధంగా మెగా డిఎస్సిని అంటే జగన్ హామీ ఇచ్చినా కూడా గత 5 సంవత్సరాల పాటు డిఎస్సి అనేది ఉందా లేదా అని మర్చిపోయి నిరుద్యోగులను పూర్తిగా నిరుత్సాహపరిచి పూర్తిగా పక్కన పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సార్వత్రిక ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పారు. ఎన్నికల ముందుగానే చంద్రబాబు నాయుడు గారు వివిధ మీటింగుల్లో చెప్పడం జరిగింది, నా తొలి సంతకం మెగా డిఎస్సి పైనే. ఎందుకంటే డిఎస్సి నియామకాలలో చంద్రబాబు నాయుడు గారికి ఒక ట్రాక్ రికార్డు ఉంది. 1995లో తొలిసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి కూడా సంవత్సరానికి ఒకసారి డిఎస్సి వేస్తూ టీచర్ల నియామకాలు చరిత్రలో సృష్టించే విధంగా నియమించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులు దాదాపు 90% ఉపాధ్యాయులు చంద్రబాబు నాయుడు టైంలో నియమితులైన వారే.
అంటే చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డు ఎంత ఉందో చెప్పుకోవచ్చు. అంటే అందరూ మాటలు చెప్పేవాళ్ళే, కానీ ఈ ఉపాధ్యాయులు ఎందుకనో కానీ చంద్రబాబు నాయుడు మీద కోపంతో 2019లో వ్యతిరేకంగా ఓటు చేయడం జరిగింది. వాళ్ళ తప్పును తెలుసుకొని 2024 ఎలక్షన్లో అదే ఉపాధ్యాయులు వాళ్ళలో వచ్చినటువంటి మార్పే రాష్ట్రంలో వచ్చినటువంటి తీవ్రమైన మార్పుకి కూడా ప్రధాన కారణం. అది ఒక మార్పుకు పుట్టుక కూడా వాళ్ళ దగ్గర నుంచే మొదలైందని చెప్పుకోవచ్చు. ఆ విధంగా వాళ్ళ రుణాన్ని 2024లో అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేయటం వల్ల వాళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకున్నారు. దానికి అనుగుణంగా కూడా మళ్ళీ తిరిగి నిరుద్యోగులకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రిగా నియమితులైన ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మొదటి సంతకం డిఎస్సి పైన పెడుతున్నానని ముందుగానే ప్రకటించారు. ఆ ప్రకటనకు అనుగుణంగా అదేవిధంగా రెండో సంతకం land titling act Jaganmohan Reddy గారు తీసుకున్నటువంటి అతి చీకటి చర్య, చీకటైన చట్టం అనేది ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఎప్పుడో 2019 సంవత్సరంలోనే దీన్ని ఆచరణలోకి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి అనేక మార్పు చేర్పులు చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి దాన్ని చిన్నగా ఆమోదం పొందటం, ఎలక్షన్కి 6 నెలల ముందు దీన్ని అమలుపరచడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే చీకటి చట్టాన్ని, అంటే ఆస్తులన్నీ, ప్రజల ఆస్తులన్నీ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పద్ధతి ద్వారా తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలనే దురుద్దేశంతో ఈ చట్టం చేయడం జరిగింది. ఈ చట్టంలోని మంచి చెడులు ఎలక్షన్ల ముందు ప్రజలు కూడా తెలుసుకొని దానికి తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రెండుకి అనుగుణంగానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, అదేవిధంగా ఎలక్షన్ ముందు హామీ ఇచ్చినటువంటి వృద్ధాప్య పింఛన్దారులకు పింఛన్ 4000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడో సంతకం దానిపైన, నాలుగో సంతకం అన్న క్యాంటీన్లు. అన్న క్యాంటీన్లు ఎంతో పేదలకు, మధ్యతరగతి వాళ్ళకు, భిక్షాటన చేసే వాళ్ళకి ఎంతో అనుకూలంగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు నిర్దాక్షిణంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడంతో తొలగించడం జరిగింది. అంటే నేనేదో ప్రజా సంక్షేమం చేస్తామని, ఉద్ధరిస్తానని ఏదో చెప్పుకుంటూ ఆచరణలో ఇటువంటి పనికిమాలిన చర్యలను తీసుకొని పేదల నోటికాడ ముద్దను తీసేసినట్లు చేయటం జరిగింది. అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళు 5 రూపాయలకు భోజనం చేసి ప్రశాంతంగా ఉంటున్నారు. అటువంటి అన్నా క్యాంటీన్లు తీసేయడం జరిగింది. ఆ అన్నా క్యాంటీన్లు తిరిగి పునరుద్ధరిస్తామని ముందే హామీ ఇవ్వడం జరిగింది ఎలక్షన్ల ముందు. దాన్ని కూడా మూడో సంతకంగా అన్నా క్యాంటీన్ల మీద చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగవ సంతకం, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, నైపుణ్య అభివృద్ధి, నైపుణ్య గణనపై తర్వాత సంతకం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు మీదనే చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు అన్యాయంగా కేసు పెట్టి ఇరికించి దాదాపు 53 రోజులు నిర్బంధించడం జరిగింది. దానికి ప్రతిఫలం రెండు తెలుగు రాష్ట్రాలు అనుభవించాయి. ఎందుకంటే ఒక నిర్దాక్షిణ్యంగా ఒక ప్రజలకు సేవ చేసి తెలుగు రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేసినటువంటి వ్యక్తి మీద ఇటువంటి అన్యాయమైన కేసులు మోపి, ఎందుకంటే రాష్ట్రంలో ఉండే యువతకి ఏదైతే ముఖ్యమైందో స్కిల్ డెవలప్మెంట్, దాని మీద కేసు పెట్టి చంద్రబాబు నాయుడిని అన్యాయంగా జైల్లో పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. దానికి నిరుద్యోగ యువత యువకులు కూడా తగిన గుణపాఠం జగన్మోహన్ రెడ్డికి చెప్పారని చెప్పుకోవచ్చు. దీని మీద ఐదో సంతకంగా చేస్తారు. కాబట్టి ఈరోజు సాయంత్రం ఒక చరిత్రలో నిలిచిపోయే రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకేసారి 5 సంతకాలతో తాను ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చేదానికి చర్యలు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా 5 సంతకాలు చేయబోయే గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రిమండలి సభ్యులకి కృతజ్ఞతలు can media తరపున తెలియజేస్తున్నాను. నమస్కారములు.